అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేయడంలో తప్పులేదు, చట్టపరమైన నిర్ణయాలు తీసుకోవడం తప్పులేదు. కానీ ఒక యాభై కోట్లు పెట్టుబడి పెట్టడంతో దాదాపుగా గతంలో పదిహేను వందల కోట్లు కూడా గవర్నమెంట్కి వచ్చిందని ఆనాడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కేటీఆర్ గారు అయితే దానికి సంబంధించిన శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. పదిహేను వందల కోట్లు లాభం వచ్చిందని. మరి అలాంటప్పుడు యాభై కోట్లు నువ్వు పంచినప్పుడు నష్టమేముంది? ఇంకొక రెండు వేల కోట్లు, దాదాపు వెయ్యి రెండు వేల కోట్లు కూడా లాభం వచ్చేది ఉండేది కదా ఈవెంట్కి. మళ్ళీ అది కాకుండా వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు. అంటే తీరా టైంలో ఎందుకు క్యాన్సిల్ చేశారు, దానికి దానికి మాకు ఆన్సర్ చెప్పాలి, మేము దీనివల్ల చాలా దేశాలు కూడా మాకు అడగడం జరిగింది, పోటీ పడడం జరిగింది, మేము ఎవరికి కాదనుకుంటా కేటీఆర్ మాటతోనే మేము ఆ కంపెనీ ఆ ప్రోగ్రామ్ ఆ ఈవెంట్ హైదరాబాద్లో పెట్టడం జరిగింది, ఇండియా హైదరాబాద్లో పెట్టడం జరిగింది, తెలంగాణ స్టేట్లో అని కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఈ ఈ సిచ్యువేషన్ అంతా ఎందుకు జరిగింది అనేది రేవంత్ రెడ్డి గారికి చెప్పు తెలుసు. ఎందుకు అంటే ఏదైతే కారీ రేస్లో దాదాపు చాలా మందిని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. కేటీఆర్ కూడా డైరెక్ట్గానే చెప్పడం జరిగింది అసెంబ్లీలో, ఏమని మేము మేము ఏదైతే ఈ యాభై కోట్లు ఉన్నాయో ఏ అధికారికి సంబంధం లేదు, నేనే ఆ ఆ శాఖ నుంచి ఈ శాఖకు బదిలీ చేసి ఇక్కడ నుంచి అక్కడ పంపించండి అని చెప్పాను. ఇందులో దొంగతనం ఏముంది, ఇలా దాచిపెట్టేది ఏముంది, ఇందులో విచారణ ఏముంది అనేది కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా, అంటే డైలాగ్ చెప్పినట్టు ఇది మినిమం డిగ్రీ ఉన్న వాళ్ళకి అర్థమైద్ది అనేది, ఇది డిగ్రీ కూడా అక్కర్లేదండి, అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే యాభై కోట్లు నేను అక్కడ పంపించానని బాజాబ్దిగా ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకున్నప్పుడు అందులో ఇంకా తప్పేముంది, అలా కేసు ఏముంది? సరే యాభై కోట్లు పంపించావు అబ్బాయి, అలాంటి అనుమతి లేకుండా పంపించావు కాబట్టి దీనికి ఎలాంటి శిక్ష ఉంటుంది? లేదంటే సారీ చెప్పడమా, లేదంటే ఆ యాభై కోట్లు మీరు ఇప్పుడు ఖజా మీ సొంత డబ్బు తీసి ఆ ఖజానాకి ఇస్తారా, తెలంగాణకి ఇస్తారా, అలాంటిది ఉండాలి తప్ప ఏదో టాపిక్ డైవర్షన్ లేదంటే టాపిక్ డైవర్షన్ పాలిటిక్ డైవర్షన్ లాగా జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే స్థానిక election forty two percent reservation రాబోతుంది, అందుకనే ఏదో మొత్తం కలకల సృష్టించాలి, ఇటు కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మొత్తం దాని మీద డైవర్ట్ అయిపోతుంది కాబట్టి ఎవరు మమ్మల్ని క్వశ్చన్ చేయరు, ఇక మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదని కూడా అనుకుంటున్నారేమో ప్రభుత్వం. మరి ప్రజాపాలనలో అరెస్టులతోనే గవర్నమెంట్ నడిపించే ఆలోచనలు ఉన్నారనేది నా క్వశ్చన్ మార్క్. అది కాకుండా నిజంగా అభివృద్ధి చేస్తుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నారు, స్కూటీలు ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు, పదిహేను వేలు ఇస్తా అన్నారు. సో ఇలాంటి రైతు రైతు బంధువు పెంచుతా అన్నారు, రైతు బీమా పెంచుతా అన్నారు, కలి దళిత బంధువు ఇస్తా అన్నారు, అది కూడా పెంచుతా అన్నారు. అది కాకుండా నిరుద్యోగులు ముఖ్య ముఖ్యంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. మరి ఇవన్నిట్లలో మీరు నిజంగా అమలు అమలు జరుగుంటే మీకు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎవరికి తల ఉంచాల్సిన అవసరం లేదు. బాజాబ్దా మీరు వెళ్ళి ఎలక్షన్లో పోటీ చేయొచ్చు, వాళ్ళని ఓట్లు అడగచ్చు. ఇదే గతంలో కూడా కేసీఆర్ గారు ఏమన్నారంటే, నేను కనుక ఇంటింటికి నీళ్ళకి ఇవ్వకపోతే స్థానిక ఎలక్షన్లో నేను రాను, ఓట్లు అడగను అన్నాడు. అన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాకుండా సరే fifty sixty seventy percent eighty percent వరకు కూడా మిషన్ భగీరథ వల్ల ఇంటింటికి వాటర్ ఇవ్వడం జరిగింది, మంచినీళ్ళు సదుపాయం చేయడం జరిగింది. ఒకప్పుడు నిజంగా తెలంగాణలో ఏదో బోర్ కాడికి పోయి పట్టుకోవడం జరిగిందో, లేదంటే ఇవే బోర్ వాటర్ ట్యాంక్ ట్యాంకర్లో ఎక్కించి అక్కడ నుంచి ఇంటింటికి సరఫరా చేశారు. అలాంటి సిచ్యువేషన్లో ఏదైతే మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ కానీ లేదంటే కాళే మన కాళేశ్వరం ద్వారా వచ్చే వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి మిషన్ భగీరథ వల్ల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఇంటింటికి. అలాంటి మంచి పథకాలు చేయాలి తప్ప నిజంగా ఏదో భయపడి ఇంకోరిని అరెస్ట్ చేసి ఇంకేదో చేసి మేము ఓట్లు సంపాదించుకో సంపాదించుకుంటాం అనేది మాత్రం చాలా తప్పు అని నా ఉద్దేశం. సరే, నిజంగా మంచి పనులు చేయండి, మంచి. ఇంకా మీకు ఇంకా రెండు సంవత్సరాలు అంటే మొత్తం మూడు సంవత్సరాలు ఉన్నా సార్, ఒక సంవత్సరం అంతా ఎలక్షన్ హడావిడి ఇవన్నీ పంచుకునేటివి ఉంటాయి కాబట్టి ఆ సంవత్సరం పక్కన పెడితే ఇంకొక రెండు సంవత్సరాలు మీకు అభివృద్ధి చేసే అవకాశం ఉంది. మరి ఇప్పటి వరకు తెచ్చిన లక్షల కోట్లు మీరు ఎవరికి పెట్టారు, ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారు అనేది కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇవన్నిటి కూడా నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళు కూడా విచారణ దానికి వ్యక్తం చేస్తారు, దానికంటూ ఒక ఏజెన్సీలను తీసుకొస్తారు ముందుకు. మరి ఆ ఆ శిక్ష కూడా మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలని కూడా నేను చెప్తున్నాను. ఏదైనా సరే ప్రజలకు మంచి చేసే ప్రభుత్వాలు కాబట్టి కావాలి కాబట్టి కావాలి కానీ ఏదో ప్రభుత్వ ప్రజల మీదో లేదంటే ప్ర గత ప్రభుత్వాల మీద కక్ష తీర్చుకునేలా ఉండొద్దు అని నా ఉద్దేశం. సో మొత్తం నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే కామెంట్ చేయండి, ఇంకేం అడగండి, కామెంట్ చేయండి. Thank you. KTR గారి విషయానికి వస్తే కారీ రేసు, ఈ రేసులో అరెస్ట్ అవుతాడా ఏంది? ఈ రోజు మధ్యాహ్నం ఎమర్జెన్సీగా ఓ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కేటీఆర్ గారు. మరి ఆ ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడతారు, ఎలాంటి ఉద్దేశించి దేన్ని ఉద్దేశించి మాట్లాడతారు, మరి కార్యకర్తలకు ఏమన్నా సందేశం ఇస్తారా, లేదు అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏమైనా హెచ్చరిక ఇస్తారా అనేది ఈ రోజు మధ్యాహ్నం చూడాలి కేటీఆర్ గారిది. నిజంగా కారీ రేసులో జరిగిన తప్పేంది, మంచి జరిగిందా తప్పు జరిగిందా అంతా కూడా కోర్టులో అయితే ఉంది, కోర్టులో కూడా విచారణకు ఎదుర్కొంటున్నారు. అది కాకుండా సిబిఐ చేతిలో ఉంది. మరి సిబిఐ ఇన్ని రోజులు ఏదైతే ఈ ఏజెన్సీలు ఇన్ని రోజులు విచారించిన దాంట్లో మరి ఆధారాలు ఎందుకు చూపించలేకపోయారు, ఎందుకు విచారించి పంపించడం జరిగింది అనేది ఇప్పుడు ఒక అనుమానానికి తలెత్తుతుంది. మరి వచ్చే గతంలో ఇప్పుడు వచ్చే ఇంకా రెండు మూడు నెలల్లో ఏదైతే నోటిఫికేషన్ స్థానిక ఎలక్షన్లో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి అదే ఉద్దేశించి కనుక స్థానిక ఎలక్షన్లో కేటీఆర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండొద్దు అనే ఆలోచనతోనే ఈ నిర్ణయానికి వచ్చింది అన్నట్టు కూడా ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు చెప్తున్నారు, అంటే ఇంటర్నల్గా చెప్తున్నారు. మరి కేటీఆర్ గారు నిజంగా ప్రచారిస్తే ప్రచారం చేస్తే మన ప్రాబ్లం అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు డ్యామేజ్ జరిగేలాగుంది. జూబ్లీహిల్స్లో అంటే మేనేజ్ చేసాం కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా మేనేజ్ చేయలేని పరిస్థితి. అందుకని కేటీఆర్ కనుక నియోజకవర్గాలలో అంటే గ్రామ స్థాయిలో తిరగకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచే ఛాన్స్ ఉంటుంది, తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయొచ్చు. కానీ కేటీఆర్ కనుక ఫీల్డ్లోకి దిగితే చాలా కష్టం అని కూడా ఏదో రకం కేసు బుక్ చేసి లోపలికి వేయాలనే ఆలోచనలో ఉన్నారంట. అదే ఉద్దేశంతో పాడి కౌశిక్ రెడ్డి గారిని కూడా లోపడేయడం జరిగింది. ఎందుకంటే యువ నాయకులు ప్రభావితం చాలా ఉంటుంది. ఇంకోటంటే కాంగ్రెస్కి మరి తెలుసో తెలియదు, చాలా రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎలక్షన్ అనేది ఒక పార్టీ గుర్తింపుతోనో గుర్తుతోనో కాదు, స్థానికంగా ఉన్న పర్సన్తో మాత్రమే అక్కడ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఏ పార్టీ ఉంది ఏది అనేది చూడరు వాళ్ళు. బేసిక్ ఏంది, సర్పంచ్ మంచి క్యాండిడేటా కాదా, అంటే పని చేసే క్యాండిడేటా, దొంగనా కొడుకా, లేదు అంటే అన్యాయానికి ఎక్కువ సపోర్ట్ చేస్తారా, లేదంటే లంచాలు అడుగుతారా, లేదంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళని మోసం చేసి ఊర్లలో ఉన్న వాళ్ళకి పట్టం కడతారా, వాళ్ళని జోకుతారా అనే సిచ్యువేషన్ బట్టి స్థానిక ఎలక్షన్ల మీద రిజల్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాని దీన్ని కూడా చాలా సీరియస్గా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా మూడు రంగుల జెండానే ఎగిరేయాలనే ఆలోచనతోనే ఇక్కడ కూడా హస్తం గుర్తు ఏదైతే హస్తం గుర్తు చూపించి బస్మానం చైర్ లాగా నెత్తి మీద పెట్టే ఆలోచనలు ఉన్నారేమో అనేది నాకు చిన్న అనుమానం. ఎందుకంటే రైతులకు ఇప్పుడు ఊర్లలో బేసిక్గా స్థానిక ఎలక్షన్లను ఊర్లలో జరుగుతున్నాయి. రైతులకు ఏదైతే ముష్టి పన్నెండు వేలు వేస్తున్నారు, ఆ ముష్టి పన్నెండు వేలు కాదు నేను పదిహేను వేలు ఇస్తా అని ఏదైతే స్టోరీ చెప్పడం జరిగిందో మన రేవంత్ రెడ్డి గారు, అదే ముష్టి అన్న అన్నారు కదా, అదే పన్నెండు వేలు రైతులకు ఇస్తున్నారు. అది కాకుండా ఐదు లక్షల బీమా కాదు పది లక్షల బీమా చేస్తా అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి గారు అదే ఐదు లక్షలు నడుస్తుంది. అది కాకుండా ఏదైతే రైతు బంధు రైతు బంధువు అది ఇది అన్నాడో, కౌలు కౌలు రైతులకు, కౌలు కూలీలకు, లేదు అంటే రైతు కూలీలకు, లేదంటే యజమానికి కూడా డబ్బులు ఇస్తా అన్నారు. ఇంతవరకు అందులో హండ్రెడ్ పర్సెంట్ ఏది కూడా కాలేదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో తులం బంగారం అన్నారు, తులం బంగారం కూడా లేదు. అంటే ఇంకోటి రీసెంట్గా నిన్న వచ్చిన విషయం ఏంటంటే, ఆమె కళ్యాణ లక్ష్మి పెళ్ళైనప్పుడు పెట్టుకున్న పెళ్ళైన పది పదిహేను రోజుల్లో వచ్చే కళ్యాణ లక్ష్మి పెళ్ళై బిడ్డ పుట్టిన తర్వాత ఆయన ఆమె కళ్యాణ లక్ష్మి చెక్కు రావడం జరిగింది. అంటే ఇంత ఆలస్యం, ఇంత ప్రాసెసింగ్ జరుగుతున్నప్పుడు ఎలా నమ్ముతారు అనేది క్వశ్చన్ మార్క్. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్లో స్థానిక ఎలక్షన్లు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తోనే మేము ముందుకెళ్తున్నామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మరి అదే ఫార్టీ టూ పర్సెంట్తో వాళ్ళ పార్టీలో ఫార్టీ టూ పర్సెంట్ అమలు జరు జరుపుతారా లేదా అనేది ఇప్పుడు చూడాల్సింది ఉంది. అదే కాకుండా ఇంకా రెండు సంవత్సరాలు, ఇంకా రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు కనుక పాగా అయ్యకపోతే మన పరిస్థితి చాలా దిన ధన దినహీనంగా ఉంటుంది. అది కాకుండా కాంగ్రెస్ని టోటల్గా మర్చిపోయే పరిస్థితి వచ్చింది ఊర్లలో. అందుకని మనం కంపల్సరీ నిలబడాలి, ఓట్లు వేయించుకోవాలి. అది కాకుండా జూబ్లీహిల్స్లో ఎలాంటి అయితే మన ఒక ప్లాన్ యాక్షన్ జరిగిందో అదే యాక్షన్ ప్లాన్ కూడా ఊర్లలో జరగాలి అనుకుంటున్నారు. కానీ అది అంత సాధ్యం కాదు. ఊర్లలో అలాంటి యాక్షన్ చేసే అంత సీన్ అయితే ఉండదు. ఎందుకంటే ఊర్లలో చెప్పాను కదా, పార్టీకి కాదు నిజంగా ఏదైతే మనకు మంచి జరుగుతుంది అనేది వాళ్ళకే ఓట్లు వేస్తారు, అక్కడ ఉన్న పర్సన్నే ఓట్లు వేస్తారు. చెప్పాను కదా, కొన్ని ఊర్లలో ఏంటంటే లంచానికి మంచం వేసినట్టు ఉంటున్నారు కొంతమంది క్యాండిడేట్. మరి వాళ్ళని చూసేస్తారా? నిజంగా ప్రజల కోసం మంచి జరుగుతుందని వాళ్ళ కోసం వేస్తారా? అంటే తాగిచ్చినప్పుడు ఒక రకంగా, తాగిన తర్వాత ఒక రకంగా, తాగి బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా మాట్లాడే సిచ్యువేషన్ ఉంటుంది ఊర్లలో. కొంతమంది క్యాండిడేట్లు, అందరూ అన్నట్లు కొంతమంది క్యాండిడేట్లు. మరి ఆ దొంగ క్యాండిడేట్లు ఎవరు? వాళ్ళని చూసి వాళ్ళు ఇప్పుడు అధికార పక్షంకి సపోర్ట్ చేశారనుకోండి కాంగ్రెస్కి, మరి వాళ్ళకు ఓట్లు వేస్తారా? హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వేయరు. ఎందుకంటే అక్కడ మంచి చేసే క్యాండిడేట్ కావాలి. ఇప్పుడు చిన్న ఇష్యూ ఉంది, ఆ పోయి మాట్లాడదాం, పది మందితో మాట్లాడు, వాళ్ళ దగ్గర వీని దగ్గర చందా తీసుకొని ఇక్కడ కొడుకు పోయి తాగుతారు. అలాంటి సిచ్యువేషన్లో మరి వాళ్ళకు ఓట్లు వేస్తారా? ఏదో నిజంగా నిజాయితీగా ఉండే వాళ్ళకే ఓట్లు వేస్తారు తప్ప ఏదో గుర్తులను చూసో లేదంటే హైకమాండ్ని చూసే ఓట్లు వేయరు స్థానిక ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్. మరి సర్పంచ్ ఏ మంచి సర్పంచ్ ఎవరు మంచి చేస్తారు అనేది వాళ్ళకే పడతాయి. మరి అలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కారీ రేస్లో ఎందుకు ఇంత తొందరగా మళ్ళీ, అంటే ఆల్రెడీ ఇన్ని రోజులు దాదాపు కొన్ని నెలల నుంచి విచారణ జరుగుతుంది, మరి ఈ ఇమీడియట్గా అరెస్ట్కి అరెస్ట్ చేయాలి. అది కాకుండా గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంది అంటే, ముఖ్యంగా స్థానిక ఎలక్షన్లు. మరి ఇప్పుడు ఆధారాలు కొత్తగా ఆధారాలు ఏం దొరికాయంటే వాళ్ళు అనేది ఏంటంటే దాదాపుగా నలభై ఐదు కోట్లు ఏదైతే యాభై కోట్లు ఇక్కడ నుంచి అక్కడ పంపించడం జరిగిందో అక్కడ నుంచి నలభై ఐదు కోట్లు పార్టీకి ఫండ్గా రావడం అనేసి చెప్పడం అని ఈ మధ్య ఈ మధ్య ఒక ఒక నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఆ నోట్లో ఏముంది? నిజంగా అక్కడి నుంచి వచ్చిన అమౌంట్ అయినా, లేదు అంటే ఇదేదో కావాలని జనాల మధ్యలో ప్యానిక్ చేయడానికి క్రియేట్ చేసిన నోటా? అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక కంపెనీకి మనం ఇక్కడ నుంచి యాభై కోట్లు ఏదైతే కేసీఆర్ కేటీఆర్ గారు కార్ రేస్ ప్రోగ్రామ్కి ఈవెంట్కి పంపించిన అమౌంట్ అక్కడికి యాభై కోట్లు, మరి అదే కంపెనీ నుంచి నలభై ఐదు కోట్లు తిరిగి పార్టీ ఫండ్కి రా వచ్చిందా అనేది ఇప్పుడు చూడాలి. అలాంటి సిచ్యువేషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నీకు రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేయడంలో తప్పులేదు, చట్టపరమైన నిర్ణయాలు తీసుకోవడం తప్పులేదు. కానీ ఒక యాభై కోట్లు పెట్టుబడి పెట్టడంతో దాదాపుగా గతంలో పదిహేను వందల కోట్లు కూడా గవర్నమెంట్కి వచ్చిందని ఆనాడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కేటీఆర్ గారు అయితే దానికి సంబంధించిన శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, పదిహేను వందల కోట్లు లాభం వచ్చిందని. మరి అలాంటప్పుడు యాభై కోట్లు నువ్వు పంచినప్పుడు నష్టమేముంది? ఇంకొక రెండు వేల కోట్లు దాదాపు వెయ్యి రెండు వేల కోట్లు కూడా లాభం వచ్చేది ఉండేది కదా ఈవెంట్కి. మళ్ళీ అది కాకుండా వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు. అంటే తీరా టైంలో ఎందుకు క్యాన్సిల్ చేశారు, దానికి దానికి మాకు ఆన్సర్ చెప్పాలి, మేము దీనివల్ల చాలా దేశాలు కూడా మాకు అడగడం జరిగింది, పోటీ పడడం జరిగింది, మేము ఎవరికి కాదనుకుంటా కేటీఆర్ మాటతోనే మేము ఆ కంపెనీ ఆ ప్రోగ్రామ్ ఆ ఈవెంట్ హైదరాబాద్లో పెట్టడం జరిగింది, ఇండియా హైదరాబాద్లో పెట్టడం జరిగింది, తెలంగాణ స్టేట్లో అని కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఈ ఈ సిచ్యువేషన్ అంతా ఎందుకు జరిగింది అనేది రేవంత్ రెడ్డి గారికి చెప్పు తెలుసు. ఎందుకు అంటే ఏదైతే కారీ రేస్లో దాదాపు చాలా మందిని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది, కేటీఆర్ కూడా డైరెక్ట్గానే చెప్పడం జరిగింది అసెంబ్లీలో, ఏమని మేము మేము ఏదైతే ఈ యాభై కోట్లు ఉన్నాయో ఏ అధికారికి సంబంధం లేదు, నేనే ఆ ఆ శాఖ నుంచి ఈ శాఖకు బదిలీ చేసి ఇక్కడ నుంచి అక్కడ పంపించండి అని చెప్పాను. ఇందులో దొంగతనం ఏముంది, ఇలా దాచిపెట్టేది ఏముంది, ఇందులో విచారణ ఏముంది అనేది కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా అంటే డైలాగ్ చెప్పినట్టు ఇది మినిమం డిగ్రీ ఉన్న వాళ్ళకి అర్థమైద్ది అనేది, ఇది డిగ్రీ కూడా అక్కర్లేదండి, అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే యాభై కోట్లు నేను అక్కడ పంపించానని బాజాబ్దీన్ ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకున్నప్పుడు అందులో ఇంకా తప్పేముంది, అలా కేసు ఏముంది? సరే యాభై కోట్లు పంపించావు అబ్బాయి, అలాంటి అనుమతి లేకుండా పంపించావు కాబట్టి దీనికి ఎలాంటి శిక్ష ఉంటుంది? లేదంటే సారీ చెప్పడమా, లేదంటే ఆ యాభై కోట్లు మీరు ఇప్పుడు ఖజా మీ సొంత డబ్బు తీసి ఆ ఖజానాకి ఇస్తారా, తెలంగాణకి ఇస్తారా, అలాంటిది ఉండాలి తప్ప ఏదో టాపిక్ డైవర్షన్ లేదంటే టాపిక్ డైవర్షన్ పాలిటిక్ డైవర్షన్ లాగా జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే స్థానిక election forty two percent reservation రాబోతుంది, అందుకనే ఏదో మొత్తం కలకల సృష్టించాలి, ఇటు కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మొత్తం దాని మీద డైవర్ట్ అయిపోతుంది కాబట్టి ఎవరు మమ్మల్ని క్వశ్చన్ చేయరు, ఇక మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదని కూడా అనుకుంటున్నారేమో ప్రభుత్వం. మరి ప్రజాపాలనలో అరెస్టులతోనే గవర్నమెంట్ నడిపించే ఆలోచనలు ఉన్నారనేది నా క్వశ్చన్ మార్క్. అది కాకుండా నిజంగా అభివృద్ధి చేస్తుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నారు, స్కూటీలు ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు, పదిహేను వేలు ఇస్తా అన్నారు. సో ఇలాంటి రైతు రైతు బంధు పెంచుతా అన్నారు, రైతు బీమా పెంచుతా అన్నారు, కళ్యా దళిత బంధువు ఇస్తా అన్నారు, అది కూడా పెంచుతా అన్నారు. అది కాకుండా నిరుద్యోగులు ముఖ్య ముఖ్యంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. మరి ఇవన్నిట్లలో మీరు నిజంగా అమలు అమలు జరుగుంటే మీకు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎవరికి తల ఉంచాల్సిన అవసరం లేదు. బాజాబ్గా మీరు వెళ్ళి ఎలక్షన్లో పోటీ చేయొచ్చు, వాళ్ళని ఓట్లు అడగొచ్చు. ఇదే గతంలో కూడా కేసీఆర్ గారు ఏమన్నారంటే, నేను కనుక ఇంటింటికి నీళ్ళకి ఇవ్వకపోతే స్థానిక ఎలక్షన్లో నేను రాను, ఓట్లు అడగను అన్నాడు. అన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాకుండా సరే fifty sixty seventy percent eighty percent వరకు కూడా మిషన్ భగీరథ వల్ల ఇంటింటికి వాటర్ ఇవ్వడం జరిగింది, మంచినీళ్ళు సదుపాయం చేయడం జరిగింది. ఒకప్పుడు నిజంగా తెలంగాణలో ఏదో బోర్ కాడికి పోయి పట్టుకోవడం జరిగిందో, లేదంటే ఇవే బోర్ వాటర్ ట్యాంక్ ట్యాంకర్లో ఎక్కించి అక్కడ నుంచి ఇంటింటికి సరఫరా చేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఏదైతే మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ కానీ లేదంటే కాళే మన కాళేశ్వరం ద్వారా వచ్చే వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి మిషన్ భగీరథ వల్ల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఇంటింటికి. అలాంటి మంచి పథకాలు చేయాలి తప్ప నిజంగా ఏదో భయపడి ఇంకోరిని అరెస్ట్ చేసి ఇంకేదో చేసి మేము ఓట్లు సంపాదించుకో సంపాదించుకుంటాం అనేది మాత్రం చాలా తప్పు అని నా ఉద్దేశం. సరే, నిజంగా మంచి పనులు చేయండి, మంచి. ఇంకా మీకు ఇంకా రెండు సంవత్సరాలు అంటే మొత్తం మూడు సంవత్సరాలు ఉన్నా సార్, ఒక సంవత్సరం అంతా ఎలక్షన్ హడావిడి ఇవన్నీ పంచుకునేటివి ఉంటాయి కాబట్టి ఆ సంవత్సరం పక్కన పెడితే ఇంకొక రెండు సంవత్సరాలు మీకు అభివృద్ధి చేసే అవకాశం ఉంది. మరి ఇప్పటి వరకు తెచ్చిన లక్షల కోట్లు మీరు ఎవరికి పెట్టారు, ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారు అనేది కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇవన్నిటి కూడా నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళు కూడా విచారణ దానికి వ్యక్తం చేస్తారు, దానికంటూ ఒక ఏజెన్సీలను తీసుకొస్తారు ముందుకు. మరి ఆ ఆ శిక్ష కూడా మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలని కూడా నేను చెప్తున్నాను. ఏదైనా సరే ప్రజలకు మంచి చేసే ప్రభుత్వాలు కాబట్టి కావాలి కాబట్టి కావాలి కానీ ఏదో ప్రభుత్వ ప్రజల మీదో లేదంటే ప్ర గత ప్రభుత్వాల మీద కక్ష తీర్చుకునేలా ఉండొద్దు అని నా ఉద్దేశం. సో మొత్తం నేను చెప్పిన కంటెంట్ నాకు నచ్చితే కామెంట్ చేయండి, ఇంకేం అడగండి, కామెంట్ చేయండి. Thank you. KTR గారి విషయానికి వస్తే కారీ రేసు, ఈ రేసులో అరెస్ట్ అవుతాడా ఏంది? ఈ రోజు మధ్యాహ్నం ఎమర్జెన్సీగా ఓ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కేటీఆర్ గారు. మరి ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారు, ఎలాంటి ఉద్దేశించి దేన్ని ఉద్దేశించి మాట్లాడతారు, మరి కార్యకర్తలకు ఏమన్నా సందేశం ఇస్తారా, లేదు అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏమైనా హెచ్చరిక ఇస్తారా అనేది ఈ రోజు మధ్యాహ్నం చూడాలి కేటీఆర్ గారిది. నిజంగా కారీ రేసులో జరిగిన తప్పేంది, మంచి జరిగిందా తప్పు జరిగిందా అంతా కూడా కోర్టులో అయితే ఉంది, కోర్టులో కూడా విచారణకు ఎదుర్కొంటున్నారు. అది కాకుండా సిబిఐ చేతిలో ఉంది. మరి సిబిఐ ఇన్ని రోజులు ఏదైతే ఈ ఏజెన్సీలు ఇన్ని రోజులు విచారించిన దాంట్లో మరి ఆధారాలు ఎందుకు చూపించలేకపోయారు, ఎందుకు విచారించి పంపించడం జరిగింది అనేది ఇప్పుడు ఒక అనుమానానికి తలెత్తుతుంది. మరి వచ్చే గతంలో ఇప్పుడు వచ్చే ఇంకా రెండు మూడు నెలల్లో ఏదైతే నోటిఫికేషన్ స్థానిక ఎలక్షన్లో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి అదే ఉద్దేశించి కనుక స్థానిక ఎలక్షన్లో కేటీఆర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండొద్దు అనే ఆలోచనతోనే ఈ నిర్ణయానికి వచ్చింది అన్నట్టు కూడా ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు చెప్తున్నారు, అంటే ఇంటర్నల్గా చెప్తున్నారు. మరి కేటీఆర్ గారు నిజంగా ప్రచారిస్తే ప్రచారం చేస్తే మన ప్రాబ్లం అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు డ్యామేజ్ జరిగేలాగుంది. జూబ్లీహిల్స్లో అంటే మేనేజ్ చేసాం కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా మేనేజ్ చేయలేని పరిస్థితి. అందుకని కేటీఆర్ కనుక నియోజకవర్గాలలో అంటే గ్రామ స్థాయిలో తిరగకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచే ఛాన్స్ ఉంటుంది, తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయొచ్చు. కానీ కేటీఆర్ కనుక ఫీల్డ్లోకి దిగితే చాలా కష్టం అని కూడా ఏదో రకం కేసు బుక్ చేసి లోపలికి వేయాలనే ఆలోచనలో ఉన్నారంట. అదే ఉద్దేశంతో పాడి కౌశిక్ రెడ్డి గారిని కూడా లోపడేయడం జరిగింది.
ఎందుకంటే యువ నాయకులు ప్రభావితం చాలా ఉంటుంది. ఇంకోటంటే కాంగ్రెస్కి మరి తెలుసో తెలియదో చాలా రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎలక్షన్ అనేది ఒక పార్టీయో గుర్తింపుతోనో గుర్తుతోనో కాదు, స్థానికంగా ఉన్న పర్సన్తో మాత్రమే అక్కడ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఏ పార్టీ ఉంది ఏది అనేది చూడరు వాళ్ళు. బేసిక్ ఏంది, సర్పంచ్ మంచి క్యాండిడేటా కాదా, అంటే పని చేసే క్యాండిడేటా, దొంగనా కొడుకా, లేదు అంటే అన్యాయానికి ఎక్కువ సపోర్ట్ చేస్తారా, లేదంటే లంచాలు అడుగుతారా, లేదంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళని మోసం చేసి ఊర్లలో ఉన్న వాళ్ళకి పట్టం కడతారా, వాళ్ళని జోకుతారా అనే సిచ్యువేషన్ బట్టి స్థానిక ఎలక్షన్ల మీద రిజల్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాని దీన్ని కూడా చాలా సీరియస్గా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా మూడు రంగుల జెండానే ఎగిరేయాలనే ఆలోచనతోనే ఇక్కడ కూడా హస్తం గుర్తు ఏదైతే హస్తం గుర్తు చూపించి బస్మానం చైర్ లాగా నెత్తి మీద పెట్టే ఆలోచనలు ఉన్నారేమో అనేది నాకు చిన్న అనుమానం. ఎందుకంటే రైతులకు ఇప్పుడు ఊర్లలో బేసిక్గా స్థానిక ఎలక్షన్లు ఊర్లలో జరుగుతున్నాయి. రైతులకు ఏదైతే ముష్టి పన్నెండు వేలు వేస్తున్నారో ఆ ముష్టి పన్నెండు వేలు కాదు నేను పదిహేను వేలు ఇస్తా అని ఏదైతే స్టోరీ చెప్పడం జరిగిందో మన రేవంత్ రెడ్డి గారు, అదే ముష్టి అన్న అన్నారు కదా, అదే పన్నెండు వేలు రైతులకు ఇస్తున్నారు. అది కాకుండా ఐదు లక్షల బీమా కాదు పది లక్షల బీమా చేస్తా అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి గారు అదే ఐదు లక్షలు నడుస్తుంది. అది కాకుండా ఏదైతే రైతు బంధు రైతు బంధువు అది ఇది అన్నాడో కౌలు కౌలు రైతులకు, కౌలు కూలీలకు, లేదు అంటే రైతు కూలీలకు, లేదంటే యజమానికి కూడా డబ్బులు ఇస్తా అన్నారు. ఇంతవరకు అందులో హండ్రెడ్ పర్సెంట్ ఏది కూడా కాలేదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో తులం బంగారం అన్నారు, తులం బంగారం కూడా లేదు. అంటే ఇంకోటి రీసెంట్గా నిన్న వచ్చిన విషయం ఏంటంటే ఆమె కళ్యాణ లక్ష్మి పెళ్ళైనప్పుడు పెట్టుకున్న పెళ్ళైన పది పదిహేను రోజుల్లో వచ్చే కళ్యాణ లక్ష్మి పెళ్ళై బిడ్డ పుట్టిన తర్వాత ఆయన ఆమె కళ్యాణ లక్ష్మి చెక్కు రావడం జరిగింది. అంటే ఇంత ఆలస్యం, ఇంత ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఎలా నమ్ముతారు అనేది క్వశ్చన్ మార్క్. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్లో స్థానిక ఎలక్షన్లు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తోనే మేము ముందుకెళ్తున్నామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మరి అదే ఫార్టీ టూ పర్సెంట్తో వాళ్ళ పార్టీలో ఫార్టీ టూ పర్సెంట్ అమలు జరు జరుపుతారా లేదా అనేది ఇప్పుడు చూడాల్సింది ఉంది. అదే కాకుండా ఇంకా రెండు సంవత్సరాలు, ఇంకా రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు కనుక పాగా అయ్యకపోతే మన పరిస్థితి చాలా దిన ధన దినహీనంగా ఉంటుంది. అది కాకుండా కాంగ్రెస్ని టోటల్గా మర్చిపోయే పరిస్థితి వచ్చింది ఊర్లలో. అందుకని మనం కంపల్సరీ నిలబడాలి, ఓట్లు వేయించుకోవాలి. అది కాకుండా జూబ్లీహిల్స్లో ఎలాంటి అయితే మన ఒక ప్లాన్ యాక్షన్ జరిగిందో అదే యాక్షన్ ప్లాన్ కూడా ఊర్లలో జరగాలి అనుకుంటున్నారు. కానీ అది అంత సాధ్యం కాదు. ఊర్లలో అలాంటి యాక్షన్ చేసే అంత సీన్ అయితే ఉండదు. ఎందుకంటే ఊర్లలో చెప్పాను కదా, పార్టీకి కాదు నిజంగా ఏదైతే మనకు మంచి జరుగుతుంది అనేది వాళ్ళకే ఓట్లు వేస్తారు, అక్కడ ఉన్న పర్సన్నే ఓట్లు వేస్తారు. చెప్పాను కదా, కొన్ని ఊర్లలో ఏంటంటే లంచానికి మంచం వేసినట్టు ఉంటున్నారు కొంతమంది క్యాండిడేట్. మరి వాళ్ళని చూసేస్తారా? నిజంగా ప్రజల కోసం మంచి జరుగుతుందని వాళ్ళ కోసం వేస్తారా? అంటే తాగిచ్చినప్పుడు ఒక రకంగా, తాగిన తర్వాత ఒక రకంగా, తాగి బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా మాట్లాడే సిచ్యువేషన్ ఉంటుంది ఊర్లలో. కొంతమంది క్యాండిడేట్లు, అందరూ అన్నట్లు కొంతమంది క్యాండిడేట్లు. మరి ఆ దొంగనా క్యాండిడేట్లు ఎవరు? వాళ్ళని చూసి వాళ్ళు ఇప్పుడు అధికార పక్షంకి సపోర్ట్ చేశారనుకోండి కాంగ్రెస్కి, మరి వాళ్ళకు ఓట్లు వేస్తారా? హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వేయరు. ఎందుకంటే అక్కడ మంచి చేసే క్యాండిడేట్ కావాలి. ఇప్పుడు చిన్న ఇష్యూ ఉంది, ఆ పోయి మాట్లాడదాం, పది మందితో మాట్లాడు, వాళ్ళ దగ్గర వీని దగ్గర చందా తీసుకొని ఇక్కడ కొడుకు పోయి తాగుతారు. అలాంటి సిచ్యువేషన్లో మరి వాళ్ళకు ఓట్లు వేస్తారా? ఏదో నిజంగా నిజాయితీగా ఉండే వాళ్ళకే ఓట్లు వేస్తారు తప్ప ఏదో గుర్తులను చూసో లేదంటే హైకమాండ్ని చూసే ఓట్లు వేయరు స్థానిక ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్. మరి సర్పంచ్ ఏ మంచి సర్పంచ్ ఎవరు మంచి చేస్తారు అనేది వాళ్ళకే పడతాయి. మరి అలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కారీ రేస్లో ఎందుకు ఇంత తొందరగా మళ్ళీ, అంటే ఆల్రెడీ ఇన్ని రోజులు దాదాపు కొన్ని నెలల నుంచి విచారణ జరుగుతుంది, మరి ఈ ఇమీడియట్గా అరెస్ట్కి అరెస్ట్ చేయాలి. అది కాకుండా గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంది అంటే ముఖ్యంగా స్థానిక ఎలక్షన్లు. మరి ఇప్పుడు ఆధారాలు కొత్తగా ఆధారాలు ఏం దొరికాయంటే వాళ్ళు అనేది ఏంటంటే దాదాపుగా నలభై ఐదు కోట్లు ఏదైతే యాభై కోట్లు ఇక్కడ నుంచి అక్కడ పంపించడం జరిగిందో అక్కడ నుంచి నలభై ఐదు కోట్లు పార్టీకి ఫండ్గా రావడం అనేసి చెప్పడం అని ఈ మధ్య ఈ మధ్య ఒక ఒక నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఆ నోట్లో ఏముంది? నిజంగా అక్కడి నుంచి వచ్చిన అమౌంట్ అయినా లేదు అంటే ఇదేదో కావాలని జనాల మధ్యలో ప్యానిక్ చేయడానికి క్రియేట్ చేసిన నోటా? అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక కంపెనీకి మనం ఇక్కడ నుంచి యాభై